ఆడ 30 మంది ఉన్నాం తినేటోళ్ళం.
వీడియో ఉందా? వీడియో
వీడియో వాచ్ చేస్తున్నాడు, కడుగుతున్నప్పుడు
పోలీసులు వచ్చిన తర్వాత మాట్లాడదాం, పోలీసులు వచ్చిన తర్వాత మాట్లాడదాం, జరగండి అంటున్నాను. పోలీసులు వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఫోన్ చేయండి అన్న, ఎవరైనా ఫోన్ చేయండి పోలీసు చూపిస్తాను నేను. క్లియర్గా కడిగిండు, కడిగిన తర్వాత మాంసం అవ వాళ్ళని రానియకండి ఆ హోటల్ ఉన్నది. క్లియర్గా మాంసం ఉన్నది, కడిగిండు, ఆయనైనా కడిగిండు, ప్రూఫ్ ఉన్నది. కడుగుతున్నప్పుడు కూడా ఫోటో తీసుకున్నా, వీడియో తీసుకున్నా.
పొద్దున్న కన్స్యూమర్ కంప్లైంట్ ప్రకారం ఇక్కడికి వచ్చి చెక్ చేస్తానండి, చట్నీలో బల్లి పడిందని. సో ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత కిచెన్ అంతా కూడా అన్హైజీనిక్ ఉన్నది. సో ఫర్దర్గా మేము ఎంక్వైరీ చేసి బల్లి పడిందా లేదా మీకు అంటే ప్రిలిమినరీ ఎంక్వైరీ అయితే చేసినాం, పడిందని కొద్దిగా తేలింది. సో తర్వాత మేము ఫైనల్ ఇంకా ఎంక్వైరీ చేసిన తర్వాత వీళ్ళ మీద యాక్షన్ చేసుకోవడం జరుగుతుంది. రేపు పొద్దున డీసీపీ ఇందాకనే డీసీపీ గారు వచ్చి చెక్ చేశారండి. సో మేము దీన్ని ఫర్దర్గా ముందుకు తీసుకెళ్ళి వీళ్ళ కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నా పేరు మొహమ్మద్ సిరాజుద్దీన్. నేను పొద్దుగాల టిఫిన్ సాయికృష్ణ హోటల్ నుంచి టిఫిన్ తీసుకోపోయాను. టిఫిన్ చేస్తుండగా ఫ్యామిలీ మొత్తం కూర్చొని టిఫిన్ చేస్తుండగా టిఫిన్లో చట్నీలో బల్లి వచ్చింది. ఇదేందని చూసి మేనేజ్మెంట్ పోయి అడిగితే ఎస్కే హోటల్లో ఆయన ఇది ఆకుకూర అన్నాడు. దాన్ని కడిగి చూద్దామన్నాడు. కడిగి చూస్తే ఏందో తెలుస్తా అన్నాడు. కడిగినాము, కడిగితే అది బల్లి అని తేలింది. తేలిన తర్వాత ఆయన ఎవిడెన్స్ తీసుకొని ఆ బల్లిని పడేయడానికి లాగడానికి ట్రై చేసిండు, తోసేయడం ఇవన్నీ చేసిండు. పైన పైన వచ్చిండు, కొట్టడానికి వస్తుండు. నా వీడియో సాక్ష్యం కూడా ఉన్నది. దీని తర్వాత నేను పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. అక్కడ ఆ టైంలో ఆ సిచ్యువేషన్ జరుగుతున్నప్పుడు కంప్లైంట్ చేయడానికి ఓ ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ డిస్ట్రిక్ట్ ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ ఎవరు లేరు. ఈ హోటల్స్ అన్ని ఎట్లా మెయింటైన్ జరుగుతున్నాయి, ఏం జరుగుతుంది అని చూడడానికి ఒక్క ఇన్స్పెక్టర్ కానీ ఎవరు బాధ్యత గల వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు నేను ఈ పోలీస్ స్టేషన్కి వచ్చి ఎఫ్ఐఆర్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇట్లాంటి ఏం జరగకుండా చర్యలు తీసుకోవాలని, మళ్ళీ ఏం ఇట్లాంటి జరగొద్దని ఫుడ్ ఇన్స్పెక్టర్ ఎవరైనా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.